Welcome to Channel18. చూస్తూనే ఉండండి మా Channel18 news.
Shri Annapurnadevi సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం MLA Bonda Uma భక్తుల మనోభావాల్ని, సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవిస్తూ ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని సెంట్రల్ MLA Bonda Umamaheswararao వెల్లడించారు. ఎప్పుడు టీడీపీ అధికారంలో ఉన్న ఆలయాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. నూతన కమిటీ సభ్యులు దేవస్థానం అభివృద్ధికి పాటుపడాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
అత్యంత ప్రసిద్ధమైనటువంటి దేవాలయం, పురాతనటువంటి దేవాలయం, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాశీ విశ్వేశ్వర దేవస్థానానికి ఎప్పుడో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ దేవస్థానం అభివృద్ధి నిరంతరంగా కొనసాగుద్ది. గతంలో కూడా 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నిరంతరం కూడా అభివృద్ధి కొనసాగించింది. తర్వాత మళ్ళీ 2024లో అధికారంలోకి వచ్చినాక ఈ అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం భక్తుల మనోభావాలకి, హిందూ ధర్మానికి, ఎండోమెంటు కమిటీ ఆదేశాలకి, అలాగే భక్తులకి, సామాన్య భక్తులకి సకల సౌకర్యాలు కల్పించడంలో అత్యంత ప్రాధాన్యతను వస్తుంది. మొన్న దసరా చూసాం, రోజుకు 2 లక్షల మంది భక్తులు, సామాన్య భక్తులు ఏ విఘ్నాలు లేకుండా చక్కటి దర్శనాలు, అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అలాగే అమరావతి, విజయవాడ నగరంలో ఉత్సవాలు నిర్వహించాం దసరాకి. ఈరోజు ఆలయాలన్నింటినీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కమిటీలు వేస్తా ఉన్నాం. ఈ రోజున ఈ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానానికి కమిటీ నియమించాం. ఇప్పుడే స్వామివారి సన్నిధిలో స్వామివారికి అభిషేకం చేసి దర్శనం చేసుకుని సభ్యులందరూ కూడా ఎండోమెంటు నిబంధనల మేరకు ప్రమాణ స్వీకారం కూడా ప్రతిజ్ఞ చేశారు. చాలా సంతోషం. ఇవాళ ఈ దేవస్థానంలో కార్తీక మాసం వస్తే ఇసుకేస్తే రాలనటువంటి భక్తులు ఉంటారు. ఈ ప్రాంగణంలో అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. 365 రోజులు కూడా ఈ గుడి భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంది. మరి అటువంటి దేవస్థానాన్ని ఈ కమిటీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతామని తెలియజేసుకుంటూ ఈ కమిటీ భక్తులందరికీ మరింత మెరుగైన సేవలు అందిస్తుందని కూడా తెలియజేసుకుంటూ ఈ కమిటీ సభ్యులుగా మరి బుడుగు తిరుపతిరావు, అలాగే సూర్యకుమారు, అన్నే కుసుమ, అట్లాగే ట్రస్టీలుగా ఏదైతే పూర్వకాలం నుంచి ఉన్నారో మాధవరావు గారు, సూర్యనారాయణ గారు, అలాగే ఆలపాటి జయకుమారు, అలాగే దాసరి జయరాజు, లీలావతి, కొంపల్లి భానుప్రకాష్. ఈయన ప్రత్యేకంగా సొంత డబ్బులతో స్వామివారి ఆఫీసు, ఈవో గారి కార్యాలయం, కాన్ఫరెన్స్ కార్యాలయాన్ని కూడా వెనకాల కట్టించాడు. ఇప్పుడే ప్రారంభించుకోవడం కూడా, ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. అలాగే బత్తుల కామేశ్వరి, ఈ లక్ష్మీ అపర్ణ, అలాగే బలుసు కృష్ణసాయి, రాయపాటి ధనలక్ష్మి, చింతా దుర్గారావు, బేవర రాజీ, అలాగే రామచంద్రమూర్తి, వీళ్ళని ఎండోమెంటు ఆదేశాల మేరకు మంత్రి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేయించాం. చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కార్తీక మాసం కానీ మిగతాటువంటి సమయాల్లో కానీ నిరంతరం కూడా ఈ గుడి అభివృద్ధికి కట్టుబడి ఉంటాం. ఈ కమిటీకి అండగా స్థానిక శాసనసభ్యుడిగా అలాగే స్థానిక కార్పొరేటరు మరి నిల్బండ్ల బాలస్వామి గారు అందరం కూడా కమిటీకి అండగా ఉండి నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఉంటాం. హిందూ ధర్మాన్ని, ఆలయ పవిత్రతని, భక్తుల మనోభావాల్ని గౌరవించుకుంటూ ముందుకెళ్తామని నూతన కమిటీకి అభినందనలు, శుభాకాంక్షలు. ఈవో గారు మంచి ఏర్పాట్లు చేసినందుకు ఈవో గారికి, సిబ్బంది కూడా అభినందనలు తెలియజేస్తాం.
అంగరంగ వైభవంగా విజయవాడ నగరంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవస్థానం కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా స్థానిక శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి చేతుల మీదుగా ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని మరి విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవస్థానం అంటే సుమారుగా 120 సంవత్సరాల క్రితం స్వయంభూ వెలిసినటువంటి దేవస్థానం ఇది. దీన్ని పాత శివాలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడికి వచ్చి భక్తులు ఏమైతే కోరికలు కోరుకుంటారో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి భక్తుల యొక్క విశ్వాసం. అలాంటి ప్రాముఖ్యత కలిగినటువంటి దేవస్థానానికి ఈ రోజు 15 మంది ఈ రోజు ఎండోమెంట్ ఈ దేవస్థాన కమిటీ సభ్యులుగా 15 మంది ఈ రోజు నియమించడం, వాళ్ళందరితో కూడా ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు ఉమా గారు కానీ, స్థానిక కార్పొరేటర్ గా నేను ఈ రోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మరి రేపు జరగనున్నటువంటి కార్తీక మాసంలో ఈ దేవస్థానానికి వేలాది మంది భక్తులు విచ్చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ ఈ రోజు నియమించబడినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా సేవా తత్పరంతో మరి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్తీక మాసం మొత్తం కూడా అత్యంత పవిత్రమైనటువంటి మాసం, హిందువులకి అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఇక్కడికి విచ్చేసే వేలాది మంది భక్తులకి సేవలను అందించాలని చెప్పి కూడా స్థానిక శాసనసభ్యులు బోండా ఉమా గారు పిలుపునివ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేసినటువంటి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేసినటువంటి ఈఓ సీతారామయ్య గారిని, అలాగే అసిస్టెంట్ ఈఓ మురళీ గారిని, అలాగే ఈ కార్యక్రమంలో మరి భాగస్వాములైనటువంటి గుడి స్టాఫ్ యాజమాన్యానికి అందరికీ, అలాగే ఈ గుడి ధర్మకర్తలైనటువంటి అద్దేపల్లి వారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీడియా మిత్రులందరికీ, భక్తులకి, ఇక్కడ స్థానికంగా విచ్చేసినటువంటి స్థానికులకి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం భక్తులందరూ బాగుండాలని, ఈ గుడికి విచ్చేస్తున్నటువంటి అందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని, ఆ కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహంతో అంతా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.